హాయ్ అండి, నేనైతే ఫ్రాకు ఒక మంచి మోడల్ కుట్టాలని చెప్పి అయితే అనుకున్నానండి. సో క్లాత్ అయితే కొనుక్కొచ్చాను. బాడీ పార్ట్కి అయితే కాటన్ తీసుకొచ్చానండి, కొంచెం కాస్ట్లీదే. ఇంకా బాటమ్కి అయితే పాలిస్టర్ తీసుకున్నాను. సో నేను కుట్టే ఫ్రాకు సక్సెస్ఫుల్గా వస్తుందో రాదో నాకు అన్న నమ్మకం కొంచెం తక్కువ ఉండే. ఎందుకంటే కొంచెం మోడల్ ఫ్రాక్ అండి, మనం ఎక్కువ ప్రయత్నం చేయలేదు కదా, మనం ఉన్నది ఉన్నట్టే మాట్లాడేసుకుందాం కాబట్టి చెప్పేస్తున్నానండి. ఇంకా సారీ మొత్తం ఫ్రాక్లోనే తీసుకోవాలనుకున్నాను. అన్నీ కూడా ఇట్లా స్టెప్స్ అండి, 4 స్టెప్స్ అయితే పెట్టి మొత్తం సారీ పొడవు ఇంకా మొత్తం పీకో చేసుకుంటూ ఫిల్స్ పెట్టుకుంటా కుట్టడం అన్నట్టు. దానికోసమని ఇంకా చెప్పడం కంటే చూపిస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకోసమని నేనైతే రెడీ చేశాను. కొంచెం కంగారు అయితే వచ్చిందండి, కొలతలు కానీ స్టిచ్ కానీ సక్రమంగా ఉండాలి కదా, ఏమన్నా అవకతవకలు అయితే ఏమోనని చెప్పి టెన్షన్ అయితే వచ్చేసింది నాకు. ఎవరికైనాండి, మనం చేయకుండా ఇదివరకు చేయని పని చేసేసరికి కొంచెం కొత్తగానే కొంచెం కంగారుగా ఉంటుంది. సో మనం ప్రయత్నం, మనకు ఒక్క పని వచ్చు కాబట్టి దాంట్లో ఇంకో దాన్ని చూసుకుంటూ కుట్టగలుగుతామన్న నమ్మకం మీదనైతే నేనైతే మొదలు పెట్టాను. ఫ్రాక్ అయితే చాలా బాగుందండి, నేను కుట్టినాక చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆ వీడియో చూశాను నేను, ఆ ఫ్రాకు కుట్టిన వీడియో చూశాను, చాలా బాగుంది. మరి అంత ఫిట్టింగ్ వస్తుందా అన్న ఒక నమ్మకం, అంతే సేమ్ తేవాలన్న ఒక పట్టుదల ఉన్నది నాకు. అందుకోసమని నేనైతే ట్రై చేస్తున్నాను, ట్రై కాదు చేశాను ఫ్రాకు. సో ఇదంతా కూడా నేనైతే కొంచెం మంచిగా నిదానంగా ఇంకా వేరే ఇంకో ఫ్రాక్ కుట్టి 100% చూపిస్తాను. ఇదైతే మొత్తం టెన్షన్తోనే చేశానండి, సరిగా వస్తుందో రాదో అన్న ఒక భయం అయితే నాలో ఉండిపోయింది. ఇంకా మనమైతే అట్లాంటి ఫ్రాక్స్ ఎప్పుడు కుట్టలేదు కాబట్టి. సో నేనైతే ఇప్పుడు చూడండి, కస్టమర్ అయితే వచ్చారు, వాళ్ళకు స్ప్రైట్ కావాలంటే ఇచ్చినాను. సో కొన్ని కొన్ని డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. కొంచెం లేటే చేశానండి, మస్తు టైం పట్టింది, ఒక 2 డేస్ 3 డేస్ పట్టింది ఫ్రాక్ కంప్లీట్ కావానికి. మళ్ళీ 3 డేస్ పట్టిందండి కంపల్సరీ. 3 డేస్ అంటే మొత్తం దీని మీదనే టైం స్పెండ్ చేయాలి. ఇంకా షాప్ చూసుకోవాలి, ఖాళీగా ఉన్నప్పుడు దీని పని చేయడం, అట్లా మళ్ళీ కొత్త వర్క్ కొంచెం నిదానంగా చేయడం అట్లా అయితే జరిగిందండి. ఇంకా అట్లయినా కూడా ఎట్లా ఇంత టైం అయినా పర్లేదు, ఖచ్చితంగా ఫ్రాక్ అయితే సక్సెస్ఫుల్గా కుట్టాలని చెప్పి అయితే అనుకున్నాను. నేనైతే ఆ ఫ్రాక్ మోడల్ ఎలా కుట్టాను అనేది ఫ్రాక్ పెడతాను. సో ఇది మొత్తం ఇలాగనైతే నేను స్టార్టింగ్ నుంచి అయితే చేయడం జరుగుతుంది. చూడండి, నేను ఇది ఎంతెంత కొలతలు ఎలా తీసుకున్నాను అనేది నేను క్లారిఫికేషన్ ఇస్తాను. ఫ్రాకు సో ఫ్రాకు ఏ విధంగా చేశాను ఎట్లనే పూర్తి డీటెయిల్స్ ఇస్తానండి. కాకపోతే భయపడకుండా చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఎంత అనుకున్నా కూడా భయం అనేది వచ్చేస్తుందండి, మనం ఇదివరకు ట్రై చేయని పని కాబట్టి. సో ఫ్రాకు అంటే మామూలుగా చేసాం ఫ్రాకు, నేను ఈ మధ్యనే చేస్తున్నాను ఇలాగా. ఇంకా కొంచెం మోడల్ ఫ్రాక్ అండి, కొంచెం పెద్ద వర్కే. మీరు ఫ్రాక్ చూస్తే అనేస్తారు అవునా అందుకోసమే కంగారు పడ్డారా అనుకుంటారు. ఓకే, ఇలాగా నేనైతే ఫస్ట్ లైనింగ్ క్లాత్ కట్ చేశాను, తర్వాత మెయిన్ క్లాత్ మీద వేసి కుట్టాను. అంతా కూడా ఇలాగా జాయింట్ చేసుకుంటూ వచ్చేస్తున్నానండి. లైనింగ్ క్లాత్కు మెయిన్ క్లాత్ రెండు కలిపి ఈ విధంగానైతే కుట్టుకుంటా వెళ్ళిపోవాలి. నీట్గా సాపుగా అనుకుంటూ కుట్టేసుకోవాలండి. ఎంత చక్కగా అనుకుంటూ చేసుకుంటూ వస్తే అంత చక్కగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇది బాడీ పార్ట్ బ్యాక్దండి. ఇది ఇలా నీట్గా అంతా కుట్టి రెడీ పెట్టుకున్నాను నేనైతే. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ అండి. చూడండి, ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాక ఇంకా చూడండి ఈ విధంగా అంతా నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను.
Back part.
సో నేనైతే ఇంకా ఫ్రాక్ బాటమ్ అయితే రెడీ చేయాలి కదా, దానైతే పెద్దగా ఉందండి వర్క్ అయితే. సో నేనైతే ఫ్రాక్ పెడతాను, ఎంత సూపర్గా వచ్చిందో చూసేద్దాం. Thank you for.